మళ్ళీ అది కూడా ఒక గొప్ప చెప్పి.
నమస్కారం. ఈ రోజున మున్నేరు వరద బాధితుల సహాయార్థం ఈ రోజున వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావుని కలిసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున పది లక్షల పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఇంత ఉధృతంగా మున్నేరు రావటం అనేది జరగలేదు. దానివల్ల ఎంతోమంది నిరాశ్రయులు కావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద మా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఈ రోజున అమౌంట్ తుమ్మల నాగేశ్వరరావు కలిసి మేము ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు గతంలో ఎన్నడూ చూడలేదు. ఈ రోజున కూడా చాలా బాధితులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సహాయం అందాలనే ఉద్దేశంతో మా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నటువంటి అందరూ అన్ని శాఖలు కూడా కలిసి ఈ రోజున మనం వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు వారికి ఈ రోజున చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది.